వాళ్ళ సామర్థ్యాన్ని, శత్రుదేశం యొక్క సామర్థ్యాన్ని మనం తక్కువ అంచనా వేయలేం. వాళ్ళు ఏమన్నా దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఉండకపోవచ్చు, బట్ మనం ట్రాక్ చేసాము ఆ సిగ్నల్స్, వాళ్ళ సంభాషణలు ఏమన్నా విన్నాము అనే సందేహాలు ఉన్నప్పుడు దాన్ని డిస్మాంటిల్ చేయడం కోసమైనా వాళ్ళు దాన్ని ఎత్తుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు కదా. అంటే మధుబాబు షాడో నవల్లో లాగా ఇలాంటి సందేహాలు చాలామందికి ఉన్నాయండి.
సో కొంచెం ట్రిక్కీ క్వశ్చన్ అడిగారు, దానికి నేను చెప్పగలిగినంత చెప్పవలసినంత జవాబు చెప్తాను. అది కొంచెం మీరు ప్రేక్షకులు బేర్ విత్ మీ అని అనుకుంటున్నాను. సో చైనా పవర్ ని రూల్ అవుట్ చేయట్లేదండి. And also the socio political conditions, socio political కానీ లేకపోతే political conditions at that point of time, అంటే చైనా వార్ లో మనం ఎదురు దెబ్బ తిన్న తర్వాత, అండ్ ఇవన్నీ ఇమీడియట్లీ చైనా వార్ తర్వాత అయింది, మేబీ చైనా వార్ లో మనం ఎదురు దెబ్బ తిన్న తర్వాత అన్రిటర్న్ పాలసీ ఢిల్లీ గవర్నమెంట్.
అవును.
నేను ఇది మాట్లాడితే మళ్ళీ పొలిటికల్ భాష మాట్లాడుతున్నాను అనుకోవచ్చు, but I'm purely speaking as a soldier అండి. And I'm talking of purely policies, ground మీద ఉండే పాలసీస్ ఇవి, documented policies of the earlier governments. వాళ్ళు ఏ విజ్డమ్ లో ఆ పాలసీస్ చేశారనేది నేను దానిలోకి వెళ్ళను, వాళ్ళు కరెక్టా కాదనే దానిలో కూడా వెళ్ళను. But don't look east policy ఉండేది, చాలా క్లియర్ గా don't look east policy ఉండేది. అంటే ఆ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ మనం డెవలప్ చేసేసామంటే చైనా వచ్చి మళ్ళీ మన మీద దాడి చేస్తుంది, డెవలప్ అయిన స్టేట్స్ మళ్ళీ వాళ్ళు తీసుకుంటారని ఒక భయము మన పొలిటికల్ కారిడార్స్ లో ఉండడంతో don't look east policy ఉండేది. We never pump developmental funds there. That is one part. Second part ఏంటంటే చాలా సర్కిల్స్ తెలిసింది, మన ప్రేక్షకులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే చైనా సోల్జర్స్ ని అరుణాచల్ బోర్డర్ కానీ అటువైపు ఉన్న బోర్డర్స్ లో కానీ కాన్ఫ్రంట్ చేయొద్దు. వాళ్ళు కాన్ఫ్రంటేషనల్ స్టాన్స్ తీసుకున్నా కూడా మీరు మాత్రం కాన్ఫ్రంట్ చేయొద్దు అని మాకు కొన్ని ఆర్డర్స్ ఉండేవి. సో అరుణాచల్లో వాళ్ళు ఉన్న మనవి డిఫెన్సివ్ పొజిషన్స్ మాత్రమే, అగ్రెసివ్ పొజిషన్స్ మాత్రం కాదు అంటిల్ ఆఫ్ లేట్. ఆ పాలసీ దాని తర్వాత చేంజ్ అయింది. సో అది ఎప్పుడు చేంజ్ అయింది, ఎందుకు చేంజ్ అయింది అనేది డిఫరెంట్ ఫ్యాక్ట్స్. బట్ చైనాకి కేపబిలిటీ ఉందంటే కేపబిలిటీ ఉంది, నేను అందుకే రూల్ అవుట్ చేయలేదు. అంటే గిరిధర్ గారు is very well read and very well travelled, ఆయన is very knowledgeable. ఆయన రూల్ అవుట్ చేస్తున్నారు, కానీ నేను యాజ్ అ సోల్జర్ నేను రూల్ అవుట్ చేయను దాన్ని. వచ్చిండొచ్చు ఎస్పినాజ్ మిషన్స్ ఎవరైనా చేసింది, అందుకే అంటున్నాను కదా, మనం తీసామని నేను చెప్పను, మనం తీసామని డినై చేయను. వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసారు, వాళ్ళు తీయలేదని కూడా డినై చేయను. బట్ వన్ థింగ్ మనం ఒకటి నోట్ చేయాల్సింది ఏంటంటే ఎంటైర్ అక్సాయ్ చిన్ ఏరియా ఎక్కడి నుంచి అయితే పాకిస్తాన్ వాళ్ళకి యాక్సెస్ ఇచ్చేసిందో అక్కడి నుంచి the entire north and north eastern Himalayan ranges the ఏవైతే ఇవి ఉన్నాయో వాళ్ళ పోస్ట్ ఎక్కడెక్కడ ఉన్నాయో, one thing China did is because of their military focused regime and their expansionist regime, అంటే వాళ్ళకు ఎటైనా కూడా వాళ్ళ బార్డర్ని పెంచుకోవడంలో వాళ్ళకి నమ్మకం అది. అందుకే వాళ్ళకు ఉన్న 17 దేశాల నేబర్స్ అందరితో డిస్ప్యూట్ ఉంది. రష్యా, నార్త్ కొరియా మా బ్లడ్ బ్రదర్స్ అంటారు, వాళ్ళతో కూడా డిస్ప్యూట్ ఉంది వాళ్ళకి, చైనాకి. సో వాళ్ళు ఒకటి ఏం చేశారంటే కన్సిస్టెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫండ్స్ పంప్ చేసి ఏ పోస్ట్ లోకి అయితే మేము 2000, నేను అరుణాచల్ 2000 9, 10, 11లో ఉన్నాను. ఆ టైంలో ఏవైతే మేము ఫుట్ మెయింటైన్ పోస్ట్ ఉండేవో ఆ పోస్ట్ లో వాళ్ళకి వెహిక్యులర్ అంటే ఎస్యూవీస్ చేరుకునేవి, అంటే అట్లా అన్ని బ్లాక్ టాప్ రోడ్స్ ఉండేవి వాళ్ళకి. సో వాళ్ళు డెవలప్మెంటల్ ఫండ్స్ పంప్ చేసి వాళ్ళ పోస్ట్ బాగా మెయింటైన్ చేశారు. సో లాంచ్ పాయింట్స్ ఉండొచ్చు నందాదేవి రేంజెస్ లో వాళ్ళ ఎక్స్పెడిషన్స్ లాంచ్ చేయడానికి. ఎస్, ఒక క్రిటికల్ పాయింట్ ఆయన గిరిధర్ గారు అనేది ఏంటంటే పర్మిషన్స్, ఇన్ఫర్మేషన్స్ ఇవ్వాలి. మనం అటువైపు వెళ్ళినా వాళ్ళు ఇటువైపు వచ్చినా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, పర్పస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, దాని తర్వాత రావాలి. ఎటు వచ్చి చైనా అట్లాంటి రూల్స్ కి కట్టుబడి ఉంటుందని నేను అనుకోను. సో ఈ డిస్కషన్ లో ఆ సమంజసం తప్పకుండా ఉంటుంది. ఏంటంటే ఇటా అటా ఇది జరిగింది అది జరిగింది అనేది కొన్ని డీటెయిల్స్ మీరు ఇన్ పర్సన్ కలిసినప్పుడు నేను మీకు చెప్తాను, కానీ ఆన్ కెమెరా నేను మీకు చెప్పలేను. సో బట్ ఏంటంటే నేను కంప్లీట్ గా రూల్ అవుట్ చేయలేను. సో దాన్ని బట్టి మనము మన డిఫెన్స్ సర్కిల్స్ మాకు ఎట్లా ఉంటుందంటే, మేము చేసే ప్రిపరేషన్, మేము చేసే ట్రైనింగ్ ఎట్లా ఉంటుందంటే, we prepare for the worst, we don't prepare for the best scenario. Worst scenario ఏంటి? వర్స్ట్ సినారియో ఏంటి? మన మీద పాకిస్తాన్ కూడా అటాక్ చేసింది, మన మీద బంగ్లాదేశ్ కూడా అటాక్ చేసింది, మన మీద చైనా కూడా అటాక్ చేసింది, మన మీద న్యూక్లియర్ అటాక్ కూడా అవుతుంది. అలాంటి సినారియోస్ మేము ప్రిపేర్ అవుతాం. సో that రేపు పొద్దున్న అట్లాంటి తరుణం వచ్చిందంటే, అంతకన్నా తక్కువ వచ్చిందంటే we are well prepared, ఆ తరుణం వచ్చిందంటే even there we are well prepared. So ఇవన్నీ వార్ గేమ్ అయ్యి డిస్కస్ అయ్యి స్ట్రాటజిక్ సర్కిల్స్ లో వెళ్ళి ఇప్పుడు what the defence agencies also, defence ఏజెన్సీలు కూడా డిస్కస్ అయి ఉంటాయి. ఇవి దానికి కౌంటర్ మెజర్స్ ఏంటనేవి కూడా ఇన్స్టిట్యూట్ ఒక గ్యారంటీగా ఒకటి చెప్పగలుగుతుంది ఏంటంటే, ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు కౌంటర్ మెజర్స్, వాటి ప్రిపరేషన్, వాటి కోసం మనం ఏం చేయాలి, వాటి కోసం మనం ఎట్లా ప్రిపేర్డ్ ఉండాలి, ఎట్లా ఫిజికలీ, ఎక్కువ టెక్నాలజికలీ అండ్ స్ట్రాటజికలీ మనం ఎట్లా ప్రిపేర్ ఉండాలి అనేవి we have మనకి డిఫెన్స్ ఫోర్సెస్, మన డిఫెన్స్ ఫోర్సెస్ లో it is well ingrained drills అండి. ఇవన్నీ మనము వార్ గేమ్ చేసే ఉంటాము. నేను చేసేమో చేయలేదని చెప్పను, but defence forces are well trained and well practised and well institutionalized. ఇట్లాంటి రిస్క్ అన్నిటిని వార్ గేమ్ చేసి వాటిని డాక్యుమెంట్ చేసి ప్రిపేర్ చేయడానికి, లెసన్స్ లెర్న్ చేసుకోవడానికి. సో నా ఉద్దేశంలో దీని థ్రెట్ గురించి మనం అంతలా భయపడక్కర్లేదు. ఎందుకంటే వన్ మోర్ పాయింట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, కరెంట్ ఇంటర్నేషనల్ సినారియోలో పాకిస్తాన్ నమ్మలేం, కానీ చైనా యుద్ధం చేస్తుంది, యాక్టివ్ యుద్ధం చేస్తుంది అని ఒకటి నేను అనుకోను. China is far more intelligent than that. రెండోది, యుద్ధం జరిగినా కూడా China will not get into a nuclear conflict అని నాకు గట్టి నమ్మకం అండి. ఎందుకంటే it will be a big loss China only. వేరే వాళ్ళకి లాస్ అవుతుంది, but will be big loss China also. ఎందుకంటే వాళ్ళు చేసే వేరే న్యూక్లియర్ దేశాలు కూడా వాళ్ళ మీద అటాక్ చేస్తారు. సో ఇవి జరిగే విషయాలు కాదు మోడర్న్ డే వార్ఫేర్ లో నా గట్టి నమ్మకం అండి యాజ్ సోల్జర్.
రైట్, మాట గిరిధర్ గారి దగ్గరికి వెళ్దాం. గిరిధర్ గారు మల్టిపుల్ యాంగిల్స్ స్పృశించారు బోత్ సాంబశివరావు గారు అండ్ కల్నల్ పరమేశ్వర్. నేననేది ఏంటంటే పాకిస్తాన్ నమ్మలేం కానీ చైనాని కొంతవరకు నమ్మలేను. నేను చైనాని కూడా నమ్మలేను అనే ఒక భావనలో ఉన్నాడు. I may be wrong also, but వాళ్ళ సామర్థ్యాన్ని మనం బీలిటిల్ చేసి చూడలేం.